హలో, నేను మీ స్వాతి. అందరూ ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లాస్ట్ వీడియోకి కంటిన్యూస్ వీడియో, కృష్ణాష్టమి రోజు సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ నుంచి అసలు ఏం చేసినాం ఏంటిది అనేది అయితే ఈ వీడియోలో పోస్ట్ చేయబోతున్నా. పొద్దు పొద్దున ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ అయితే చేసిన అనమాట. కొంతమందికి పల్లి చట్నీ ఇష్టం, ఇంకొంతమందికి టమాటో కారం ఇష్టం. అట్లా వాళ్ళకి ఇష్టమైన అన్నీ కూడా చేసి ముందు పెట్టేసిన ప్రశాంతంగా కూర్చొని బ్రేక్ఫాస్ట్ అయితే తింటున్నాం అనమాట. ఫుల్ వీడియో ఎండ్ వరకు చూడండి. మా బుడ్డోని కృష్ణయ్య లాగా రెడీ చేయబోతున్నా. వానికి ఇది సెకండ్ కృష్ణాష్టమి, కాకపోతే నా చేతుల మీదుగా అట్లా రెడీ చేయడం అనేది నిజంగా పిల్లలకి చిన్నప్పుడు తయారు చేసిన, చిన్నప్పుడు కాదు లాస్ట్ ఇయర్ వరకు కూడా పిల్లల్ని తయారు చేసిన. ఇక అందరికంటే చిన్నోడు బుడ్డోడు వీడు వచ్చేసరికంటే ఇంకా వాళ్ళని ఏం తయారు చేయలేదన్నమాట. ఓన్లీ ఈ బుడ్డోని మాత్రమే కృష్ణునిలాగా తయారు చేయబోతున్నాం. అసలు ఏమన్నా కోఆపరేట్ చేసిండా తయారు చేస్తుంటే కానీ, వీడియో షూట్ చేస్తుంటే కానీ, ఇంకా చిన్నపిల్లలు అన్నప్పుడు ఇబ్బందులు పెడతారు కాబట్టి అక్కడక్కడ కానీ నిజంగా చాలా మంచిగా కోఆపరేట్ చేసిండు. ఫుల్ వీడియో చూసేయండి. Let's start the show.
Your favourite కారం వేసుకో, నీకు కావాల్సినంత. తింటున్నావా?
కానీ నీకు ఆకలి అవుతుందా బంగారు తండ్రులు? ఆమె నీకు
వేసుకో, నీకు కావాల్సినంత వేసుకో, జాగ్రత్తగా వేసుకో.
ఆమ్యాం న్యాం న్యాం. ఫేవరెట్ చేసింది అత్త నీకు ఇడ్లీ చట్నీ ఫేవరెట్. బాగుందా?
బాగుందమ్మా. ఏమైందమ్మా?
నాకు తెలుసు నీకు నచ్చింది.
కొంచెం కొంచెం ఇది కూడా వేసుకో, చట్నీ రెండు కలుపుకొని వేసుకో. చాలే.
ఇంకా చూడు నీ ముఖం చూపి అని
బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత అటుకులు బెల్లం పెట్టడం మర్చిపోయిన పిల్లలకని గుర్తొచ్చి ఇంకా వరుసగా నిలబెట్టి ప్రసాదం అయితే పెడుతున్నా.
చేదు ఒక జీతం ఎట్లా తాగుతారా? తాగు.
నవ్వు.
ఆను.
బాగుందా?
ఆగు ఆగు, పట్టు చేయబట్టు, మొక్కుకోలే, మొక్కుకొని ఇట్లా గుడ్, మొక్కుకొని తినాలి.
I like this. మనకు
ఆగు అన్న అనుకున్నా.
I like this.
గిడు ఎట్లా గిది చూస్తుంది.
Nice.
ఆగు, ఆ పెడతా.
Man super intelligent.
బాగుందా?
Mm.
పెట్ట మళ్ళీ పెట్టినట్టు చేసి తీసేసుకో.
బాగుంది. చాలు చాలు.
ఇప్పుడు నేనే తిన్నా.
కృష్ణాష్టమి స్పెషల్ అటుకులు బెల్లం పెట్టిరన్నమాట ప్రసాదం. తెలుసా నీకు?
వాళ్ళు చూడు కళ్ళకంతులతో
అకి
ఆ, తెలుసు తెలుసు.
ఆడుతున్నారు.
కృష్ణాష్టమి స్పెషల్ అటుకులు బెల్లం పెడతారా తెలుసా నీకు? ఆమె పెట్టండి. ఇంకా బాగుందా?
నాకు కూడా నాకు కూడా
నీకు పెడతానా?
నాకు అది అంటే ఇష్టం.
ఈ వాడు కూడా ఎట్లా చూస్తాడు ఇంకా. ఆ. అత్తకు పెట్టు, నువ్వు అత్తకు పెట్టు, తినిపియ్యు. ఆ పెట్టు, పెడతాడా?
గదే తమ్ముడు తమ్ముడు పేకాట పేకాట.
ఏ?
నాకు కూడా
ఇప్పుడు పెట్టమని మరి. యూహి అత్తకి ఆ- ఆమె పెట్టు, ఆ పెట్టు, ఆ పెట్టు.
ఆమె పెట్టు. గిన్నె కాదు, ఇగో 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 ఇవి తీసుకో, ఇది తీసుకో.
అయిపోయింది. ఇవాళ నన్ను కొడుతుండు.
నిజంగా మా పిల్లలు చాలా బెటర్ అనిపిస్తుంది వేరే పిల్లల మీద కంపేర్ చేసుకుంటే. ఎవరింట్లో వాళ్ళకి అట్లనే అనిపిస్తుందేమో నాకైతే తెలియదు, కానీ నిజంగా చాలా చాలా బెటర్. ఏదైనా చెప్తూ ఉంటే కూడా వింటారు, చెప్పింది చేస్తారు. సో అట్లా ప్రసాదం అయితే పెట్టేసిన తర్వాత మా బుడ్డోని అయితే కొంచెం బ్రేక్ఫాస్ట్ తినిపించేసి పడుకోబెట్టినాము. ఎందుకంటే కొంచెం రెడీ చేయడానికి కోఆపరేట్ చేస్తాడో లేదో అని చెప్పేసి వాడిని పడుకోబెట్టి ఒక్క థర్టీ మినిట్స్ మంచిగా డీప్ స్లీప్లోకి వెళ్ళిన తర్వాత రెడీ చేద్దామని చెప్పేసి ఇట్లా మెల్లిగా పైన అయితే ఎత్తుకొని రెడీ చేస్తున్నాం అనమాట. నిజంగా అసలు ఒక బొమ్మను రెడీ చేసినట్టే అనిపించింది. అసలు ఎంత గమ్మున ఉన్నాడు చూడండి, అసలు కదలకుండా. బాడీ అంతా కూడా ఓపెన్ ఉంటుంది కాబట్టి మొత్తం మాయిశ్చరైజర్స్ వేసి పౌడర్ అయితే వేసి ఇంకా కలర్స్ అయితే పెడుతున్నాము. యాక్చువల్గా ఎంతైనా పిల్లోడు కాబట్టి కదులుతూ ఉన్నాడు అనమాట. ఒకసారి ఇట్లా పెట్టిన తర్వాత అయితే చూసారు కదా, మొత్తం అట్లా రుద్దేసుకున్నాడు. సరే అని చెప్పేసి మళ్ళీ దాన్ని క్లీన్ చేసి మళ్ళీ మెల్లిగా పెడుతూ ఉన్నాము. ఏదైనా ఫస్ట్ ఎఫర్ట్స్లో అవ్వదు కదా, దట్టు ఈ బుడ్డోన్ని హ్యాండిల్ చేయడం ఫస్ట్ టైం కాబట్టి. అయినా నిజంగా చాలా బెటర్ అనిపించింది. ఎందుకంటే అసలు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే వాడిని రెడీ చేయడం అయిపోయింది. అంత మంచిగా పడుకున్నాడు అనమాట. నా దిష్టి తగిలేలాగా అనిపించింది. మీరు కూడా దిష్టి పెట్టకండి మా బుడ్డోడికి. ఇంకా మా పిల్లలందరూ పెద్దగా అయిపోయారు కాబట్టి వాళ్ళందరూ కూడా వచ్చి చూస్తూ ఉన్నారు, అసలు ఏంది మమ్మీ ఎందుకు రెడీ చేస్తుంది అని చెప్పేసి వాళ్ళకి మంచి ఎంటర్టైన్మెంట్ లాగా అనిపించి వచ్చి ఏదో ముచ్చట చెప్తా ఉన్నారనమాట. వాళ్ళ సౌండ్కి పిల్లోడు ఏడా లేస్తాడా, లేస్తే రెడీ చేయనివ్వడు, మంచిగా ఫోటోషూట్ చేయడానికి ఉండదు, ఇంకా లేచిన తర్వాత రెడీ చేయడం అంటే చాలా కష్టం కదా అని చెప్పేసి వాళ్ళని తిడుతూ బెదిరిస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ నుంచి పోండి, సౌండ్ చేయకండి అని చెప్పేసి. ఆ టైంలో నిజంగా ఏం తిడుతున్నామో అర్థం కాదు కానీ పాపం అనిపించింది నాకు. తర్వాత ఇట్లా వీడియో షూట్ చేసిన తర్వాత ఎడిట్ చేసేటప్పుడు చూసుకుంటూ ఉంటే అయ్యో ఇంత కోప్పడ్డనా వాళ్ళని అని చెప్పేసి. సో అట్లా అంత కష్టపడుతుంటే ఆయనతో తుడిచేసుకుంటాడేమో అనేటువంటి ఒక్క చిన్న దాంతో వాళ్ళనైతే తిట్టడం అయితే జరిగిందనమాట. సో అట్లా రెండు మూడు సార్లు ఎంత తిట్టినా కూడా వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. ఫైనల్గా ఒకసారి లేచిండు కూడా, మళ్ళీ జోకొట్టి పడుకోబెట్టి అట్లా మళ్ళీ బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. పోయిన సంవత్సరం వరకు కూడా నేను మా పిల్లల్ని కృష్ణునిలాగా రాధాలాగా రెడీ చేస్తూ ఉండే. ఈసారి అందరికంటే చిన్న బుడ్డోడు వచ్చేసరికంటే ఇంకా పిల్లలందరూ కూడా దాంట్లో నుంచి ఆ లిస్ట్లో నుంచి మైనస్ అయిపోయారు అనమాట. మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఈ బుడ్డోని మీదనే, నా చిన్న అల్లుని మీదనే. ఏదో విధంగా మంచిగా రెడీ చేసి మంచిగా ఫొటోస్ తీయాలి. దట్టు నాకు ఫోటోషూట్స్ చేయడము, వీడియోస్ తీయడం అనేది బాగా ఇష్టం. రెడీ చేయడం ఎక్కువ రాదు, కాకపోతే కృష్ణునిలాగా ప్రతి సంవత్సరం రెడీ చేసి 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 ఒక ప్రాక్టీస్ అయిపోయింది. చూసిరు కదా అసలు రెండు మూడు సార్లు నిద్రలో నుంచి లేచి కొంచెం ఇబ్బంది పెట్టిండు. కాకపోతే ఓకే, మళ్ళీ ఏదో విధంగా సెట్ చేసేసినాము.
మా బుడ్డోని రెడీ చేస్తుంటే గుర్తొచ్చింది, అసలు చిన్నప్పుడు మా ఇద్దరు పిల్లల్ని కూడా అసలు ఎట్లా హ్యాండిల్ చేసినా, ఎట్లా రెడీ చేసినా ఒక్కదాన్ని అని. ఎందుకంటే నార్మల్గా చిన్న పిల్లలకి ఇట్లా రెడీ చేయడం అని అంటే చాలా పెద్ద టాస్కే, ఇంకా చాలా బెటరే వీడు. కాకపోతే అట్లా అనిపించింది అనమాట. ఆ మెమరీస్ గుర్తొచ్చినాయి, అసలు ఒక్కదాన్ని ఎట్లా హ్యాండిల్ చేసిన్నో, ఎట్లా రెడీ చేసిన్నో. వీలైతే పక్కన మా పిల్లలవి ఫొటోస్ ఇవ్వడానికి ట్రై చేస్తా. మోస్ట్లీ ఎవ్రీ ఇయర్ కూడా వాళ్ళని చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి సిక్స్ మంత్స్కి ఒకసారి అట్లా వస్తుంది కదా వాళ్ళు పుట్టినప్పటి నుంచి కృష్ణాష్టమి, ప్రతిసారి కూడా రెడీ చేసిన అనమాట. మా పాపనైతే ఫస్ట్ టైం అయితే రెండు రకాలుగా రెడీ చేసిన. ఫస్ట్ కృష్ణునిలాగా రెడీ చేసిన, దాని తర్వాత మళ్ళీ కొంచెం క్లీన్ చేసి ఫేస్ అదంతా మళ్ళీ డ్రెస్ వేసి రాధలాగా కూడా రెడీ చేసిన. సైడ్లో ఫొటోస్ ఇవ్వడానికి ట్రై చేస్తా, చూడండి ఎట్లా అనిపించింది, ఎవరి ఫొటోస్ బాగున్నాయి ఏంటిది అనేది అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. సో అట్లా మా బుడ్డోని చూస్తుంటే ఎంత ముద్దుగా అనిపించిందో. ఫైనల్గా మొత్తం అన్ని బొట్లు పెట్టిన తర్వాత అయితే చాలా ముద్దుగా నిజంగా కృష్ణుని లాగానే అనిపించింది. వీడియో ఎండ్ వరకు చూడండి. మొత్తం రెడీ చేసిన తర్వాత అయితే ఇంకా భలే ముద్దుగా ఉంటాడనమాట. అండ్ ఇంత మంచిగా పట్టడం, లేచిన తర్వాత కూడా ఎక్కడైనా ఏదైనా పోయింది అని పెడుతూ ఉంటే కూడా అసలు ఎంత ముద్దుగా పట్టిండంటే అసలు ఇబ్బంది పెడతాడేమో అనుకున్నాం, తూడ్చేసుకుంటాడు అనుకున్నాం. లేచిన తర్వాత అస్సలు లేదనమాట. లేవగానే డ్రెస్ అయితే వేసేసి మంచిగా ఫోటోషూట్ అయితే చేసినాం అనమాట.
ఇప్పుడు లాస్ట్ పెట్టిన ఫోటో అయితే నా కోడలు అండ్ రేయాన్ష్. సో అట్లా మొత్తానికైతే రెడీ చేసిన ఫోటోలన్నీ పెట్టినా. ఎవరు మంచిగా ఉన్నారు అని అయితే అడగొద్దులే, ఎందుకంటే ఎవరి యూనిక్నెస్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి అందం వాళ్ళకు ఉంటుంది. పిల్లలు అన్న తర్వాత నాకు ఎవరు మంచిగా ఉన్నారు ఎవరు మంచిగా లేరు అట్లాంటిది అడగాలనిపించదు. కానీ ఎట్లా రెడీ చేసినా నా ఎఫర్ట్స్ కనిపించినాయా లేదా చెప్పండి. భలే హ్యాపీనెస్ ఉంటుంది కదా మనకి పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా రెడీ చేయాలి అట్లా రెడీ చేయాలి అని. అట్లా నాకైతే బాగుండేదన్నమాట. దట్టు నాకు ఫొటోస్ వీడియోస్ అనేటివి బాగా ఇష్టం కాబట్టి దానికి తగ్గట్టుగా మంచిగా రెడీ చేసేదాన్ని. సో ఫైనల్గా మా బుడ్డోడైతే లేచేసిండు అనమాట. నిద్రలో నుంచి లేచిన తర్వాత అసలు ఏ మాత్రం అల్లరి చేయలేదు, ఏడవలేదు. ఏడిచి కళ్ళు నలుపుకుంటే బొట్లన్నీ ఎక్కడ పోతాయో అనుకున్నాము. చూసారు కదా అసలు ఏదో కొంచెం పోయింది లిప్స్టిక్ అని చెప్పేసి వేస్తూ ఉంటే కూడా ఎంత ముద్దుగా పడుతున్నాడో, నా దిష్టే తాకుతుందేమో అనిపించింది. సో ఫైనల్గా జ్యువెలరీ అంతా కూడా వేసేసి మంచిగా ఫోటోషూట్ చేయడానికైతే పిల్లోడిని రెడీ చేసినాం అనమాట.
కొంచెం ఇబ్బంది పెట్టిండు ఫస్ట్ ఫొటోస్ వీడియోస్ తీయడానికి. ఎందుకంటే పిల్లలు ఒక్క దగ్గర కూర్చోవడం అనేది చాలా కష్టం కాబట్టి కొంచెం నిద్రలో నుంచి అప్పుడే లేచిండు కాబట్టి టైం పట్టిందనమాట బయటకు రావడానికి.
ఆంపెట్టే ఆమ్ యామ్ యామ్ యామ్.
ఆగు. ఆకేసి పీటేసి అన్నం పెట్టి
వీడియో తీస్తున్నా.
అత్తారింటికి దారేదంటే ఇక
టికి దారేదంటే అయ్యయ్యో ఆంపతే ఆంపతే పొందికిలమ్మకితి అగో క్యాటు కృష్ణయ్య నా కృష్ణయ్య చిన్ని కృష్ణయ్య బిషా.
ఏ అయ్యా ఇక త్రీ టూ వన్. ఇక అనుక ముందు కళ్ళు మూస్తాడు. ఇక త్రీ టూ వన్. ఇక ఇక
బాయ్ బాయ్.
మొత్తానికి బుడ్డోని షూట్ కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా పిల్లలందరినీ కూడా రెడీ చేసి ఫొటోస్ తీసినాం. ఎందుకంటే వీళ్ళు అమెరికాకి వెళ్ళిపోయిన తర్వాత మోస్ట్లీ ఇక్కడ ఉన్న మా పిల్లలు కలుస్తారు, కానీ వీళ్ళు పెద్దగా అయిపోతారు, ఇట్లాంటి మూమెంట్స్ మళ్ళీ రావు కదా, పెద్దగా అయినాక ఎప్పుడో కలుస్తారు కదా. సో అందుకని చెప్పేసి అందరినీ కూడా మంచిగా రెడీ చేసి ఫోటోషూట్ చేసినాము. యాక్చువల్గా అందరినీ కృష్ణుని లాగా రాధాలాగా అట్లా రెడీ చేయాలనుకున్నాము, బట్ అస్సలు వీలు అవ్వలేదన్నమాట. ఫైనల్గా ఫోటోషూట్ అయిపోయింది.
చలో బాయ్, పదండి అందరూ డ్రెస్ చేంజ్ చేసుకుందరు కానీ పదండి. ఏది అమ్మా ఇప్పుడు నవ్వుతాడు. అమ్మా ఫ్లూట్ పడిందట కింద.
ఏమైంది? ఫ్లూటా? పీకో ఫ్లూట్ పీకో తీసుకో. నాది కూడా కడ అవుతుందేమో. ఇక అది తీసుకో కూడా. అక్కడ కూర్చోండి, సోఫాలో కూర్చోండి.
అబ్బా అనరా కొడతాడు. అబ్బా అను.
నాకు చాలా గట్టిగా తాకుతాడు, చాలా గట్టిగా కొడతాడు మా.
అవ్వు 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 అబ్బా అమ్మా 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 అదే
పాపం పడ్డ
అమ్మయ్యా, మా కృష్ణయ్యనైతే ఇట్లా రెడీ చేసేసినాం. మంచిగా కృష్ణయ్య.
Hi friends,
Hi friends.
ఇది మా యుహాన్. మా బాగున్నారా? బాగాలేకపోతే కామెంట్స్ పెట్టుకోండి.
ఆగాగు.
నా దగ్గరికి ఇస్తాడు.
సరే, ఇగోటి వెళ్దాం పద. సో ఫుల్గా కోఆపరేట్ చేసిండు మంచిగా. సో ఇది రోజు వీడియో, మా కృష్ణాష్టమి మా బుడ్డోని తయారు చేసిన వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye everyone, take care all of you.
bye.